మనం ఏంటంటే ఈ సీడర్స్, మొక్కలు వేసే సీడర్స్ కావచ్చు, అంటే మొక్కజొన్నలు చూసుకోవచ్చు. సో ఈ మక్కలు వేసుకోవచ్చు, దీంతో పత్తి కూడా వేసుకోవచ్చు, సోయాబీన్ వేసుకోవచ్చు, కంది వేసుకోవచ్చు, మినుము, పెసర, ఇట్లా అనేక రకాల విత్తనాలు అయితే వేసుకోవచ్చు. దీంతో 20 రకాల ఇలాంటి రోలర్స్ అయితే రావడం జరుగుతుంది. సో టాప్ క్వాలిటీ, మంచి క్వాలిటీ అయితే సీడర్స్ అయితే ఉన్నాయి. సో దీనికి ఎట్లా ఇన్స్టాలేషన్ చేసుకోవాలి, మనం ఎట్లా స్పేసింగ్ మార్చుకోవాలనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియో చూద్దాం. ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము ఈ రోలర్స్ ఎట్లా పెట్టుకోవాలి, ఏ విత్తనానికి ఎట్లా పెట్టుకోవాలని అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము మొక్కజొన్నకు ఏ రోలర్ పెట్టుకోవాలంటే మనకు ఈ ప్యాడ్ క్రాప్స్లో నంబర్ 2 అనేది మనకు బాగా సెట్ అవుతుంది. 2 లేదా 1, 2, 3 ఈ మూడులో ఏదైనా పెట్టుకోవచ్చు. సో అంటే కంపెనీని బట్టి విత్తనం యొక్క సైజ్ అనేది తక్కువ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో అది ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే మనము ఇట్లా విత్తనం వేసి చూడాలి. ఇట్లా విత్తనం వేసి చూసినప్పుడు ఏంటంటే మనకు ఇట్లా ఒక విత్తనం పడుతుందా, రెండు విత్తనాలు పడుతున్నాయా అనేది మనము చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో ఈ ఒక హోల్లో ఒక విత్తనం అయితే పడతా ఉంటుంది అన్నమాట. సో ఇట్లా ఒక్కొక్క విత్తనం పడతా ఉంటే మనము విత్తనం విత్తేటప్పుడు ఒక్కొక్క విత్తనం అయితే పడుతుంది. సో దీనికైతే మనము నంబర్ 2 అనేది పెడతా ఉన్నాము. సో నంబర్ 2 పెట్టేటప్పుడు ఏంటంటే మనకు ఫస్ట్ అయితే దీనికి ఒక డమ్మీ రావడం జరుగుతుంది. డమ్మీ అనేది దీనికి పెట్టుకోవాలి, దగ్గర వచ్చి మంచి ఫోకస్ చేయి. సో డమ్మీ ఎట్లా పెట్టుకోవాలంటే చూసుకోవచ్చు. సో ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలి. డమ్మీ పెట్టిన తర్వాత దీనికి ఒక చంద్రిక రావడం జరుగుతుంది. చంద్రిక వచ్చేసి ఇట్లా పెట్టుకొని, సో ఇక్కడ చూడండి, సో చంద్రిక ఇక్కడ వచ్చేటట్టు ఉండాలి. సో చూడండి, సో చంద్రిక అనేది ఇక్కడ వచ్చేటట్టు, ఈ హోల్ కూడా సరిగ్గా మనకి ఇక్కడ వచ్చేటట్టు అయితే ఉండాలన్నమాట. సో ఇట్లయితే పెట్టుకోవాలి. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత మనకి ఇదైతే ఫిక్స్ అయిపోయింది. దీనిపైన ఒకటైతే మనకు రావడం జరుగుతుంది. చూడండి, క్వాలిటీ కూడా ఎంత, బేరింగ్ కూడా దీనికి ఎట్లా, దీనికి బేరింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మంచి క్వాలిటీ సీడర్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర చూపించు, దగ్గర చూపించు. సో ఇది వచ్చేసి మనకు, ఇక్కడ ఇట్లా మనము తింపేటప్పుడు ఇట్లా ఇట్లా టిక్ అనాలి. సో ఇక్కడ ఆఫ్ ఆన్ అనేది ఉన్నదన్నమాట. సో ఇటు దింపితే మనకి వెళ్ళిపోతుంది ఇది. ఆ తర్వాత మనము దీన్ని ఇటు తిప్పితే ఇట్లా ఫిక్స్ అయిపోతుంది అనమాట, వెళ్ళది. సో దీనిపైన మళ్ళీ ఒక కవర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఇట్లయితే ఫిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే సో మనమైతే మీకు వీడియో పెడుతున్నా చూడొచ్చు. సో ఇట్లా ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విత్తనం పడతా ఉంటుంది. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే సో ఈ టీత్కి ప్రధానంగా ఈ సీడర్లో ఏంటంటే 12 రకాల టీత్స్ అయితే, ఇట్లాంటి పండ్లు అయితే 12 రకాలు అయితే ఉంటాయి. సో ఈ నుంచి ఈ వరకు డిస్టెన్స్ అంటే మనము వేసేటప్పుడు మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎంత పడుతుంది అంటే సాధారణంగా ఇది వచ్చేసి మనకు 5.5 ఇంచులు అయితే ఉంటుంది అనమాట. ఈ నుంచి ఈ వరకు 5.5 నుంచి 6 ఇంచులు అనుకోండి. సో 5.5 నుంచి 6, సాధారణంగా పర్ఫెక్ట్ చెప్పాలంటే 5.5 ఇంచులు అయితే ఉంటుంది. సో 5.5 ఇంచులు మీకు మొక్కజొన్న వేసేటప్పుడు దగ్గర పడుతుంది అనుకుంటే మీరు దీన్ని మార్చుకోవచ్చు అనమాట.
అయితే ఇందులో మనం ఏంటంటే ఇందులో ఇంకొక ఫీచర్ ఏంది ఉన్నదంటే మనకు ఈ సైడ్ విండోని మనం ఇట్లా తీసేస్తే వెళ్తుంది అనమాట. సో ఇందులో మనం ఇలాంటి స్క్రూస్ అయితే తీయడం జరిగింది. సో ఈ స్క్రూస్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ స్క్రూస్ అయితే తీయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇందులో స్క్రూ ఉంది కదా. సో ఇట్లా ప్రతిదానికి స్క్రూ ఉంటుంది. సో ఈ స్క్రూ తీసేసినాం అనుకో ఈ టీత్లో మనకైతే విత్తనం అయితే పడది. సో స్క్రూ తీయకుంటే ప్రతి విత్తనంలో పడుతుంది. సో అంటే ప్రతి టీత్ నుంచి మనకు విత్తనం అయితే పడుతుంది. ఇప్పుడు ఈ నుంచి మనం స్క్రూ తీసినాము, సో ఇది పడది, అంటే మనకు ఇది పడుతుంది, ఇది పడుతుంది, మధ్యలో పడది. అంటే మనకు ఈ నుంచి ఈడు వరకు డిస్టెన్స్ అంటే మనం ఆల్టర్నేటివ్గా తీయడం జరిగింది, మీకు చూసుకోవచ్చు. సో ఇక్కడ తీసినాము, ఇది తీయలేదు, ఇక్కడ తీసినాము, మళ్ళీ ఇది తీయలేము, ఇక్కడ తీసినాము. సో ఆల్టర్నేటివ్గా పడుతుంది అనమాట. అంటే ప్రధానంగా మనము సో ఈ టీత్లో పడుతుంది విత్తనము, సో మళ్ళీ ఈ టీత్లో పడది, మళ్ళీ ఈ టీత్లో పడుతుంది, మళ్ళీ ఇందులో పడది, ఇట్లా ఇందులో పడుతుంది. సో ఈ నుంచి ఈడ వరకు డిస్టెన్స్ ఎంత అవుతుంది అంటే మనకు 5.5 5.5 అంటే 11 ఇంచులు అయితే ఈ డిస్టెన్స్ అయితే అవుతుంది అనమాట. సో మీకు పత్తి పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. పత్తి పంట అనేది మనకు ఒక ఫీట్ ఎట్లా పెడతా ఉంటారు. సో ఈ నుంచి ఈడ వరకు మనకు ఒక ఫీట్ అయితే అవుతుంది నియర్గా, అంటే 11 ఇంచులు అంటే 12 ఇంచులు ఒక ఫీటు. సో మనకు 11 ఇంచులు అయితే అవుతాయి అనమాట. పత్తి పెట్టడానికి ఇట్లా ఇందులో ఒక స్క్రూ తీసుకుంటే కూడా అయిపోతుంది. లేదు అనుకుంటే మనకు ప్రధానంగా ఈ టీత్లు కూడా మార్చుకోవాలంటే ఎలా మార్చుకోవాలో పూర్తి వివరాలు ఇప్పుడైతే చూద్దాం. ప్రధానంగా మనం ఏంటంటే ఇప్పుడు ఈ టీత్స్ కొన్ని తీసేయాలి, అంటే డిస్టెన్స్ కొంచెం పెట్టుకోవాలి, 7 ఇంచులు 8 ఇంచులు అలా పెట్టుకోవాలంటే. సో ఫస్ట్ అయితే దీన్ని ఇట్లా ఉల్టా చేసేయాలన్నమాట. సో ఉల్టా చేస్తే మనము ఇదే తింపడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇట్లా మనం ఇట్లా ఫ్రీగా తిరుగుతలేదు, ఎందుకంటే ఇది మనకి ఇది అడ్డొస్తుంది. సో ఇది అడ్డొస్తుందంటే దీనికి ఏం చేయాలంటే ప్రధానంగా ఈ స్క్రూ నుంచి ఈ వైచర్ అయితే తీసేయాల్సి అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా ఇది వచ్చేసి మనము తీసేద్దాం, స్క్రూ తీసి ఈ వైచర్ అయితే తీసేద్దాము. లేదంటే ఇట్లా వెళ్తే ఇట్లా కూడా తీసేయచ్చు, లేదంటే స్క్రూనే తీసేద్దాం. ఈ స్క్రూ తీసినాం అనుకో ఇది అనేది ఫ్రీ అయిపోతుంది. మళ్ళీ ఇది జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది, మరొద్దు, మళ్ళీ ఇది పెట్టకుంటే విత్తనాలు అయితే పడవు. సో ఇది జాగ్రత్త తీసుకొని మళ్ళీ అయితే మనము విత్తనాలు అయితే పెట్టేసుకోవాలి. మనం ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ స్క్రూ అయితే పెట్టేసుకోవాలి. సో ఇది ఇట్లా తీసేసినాం అనుకో ఇది ఏంటంటే మనకి ఇప్పుడు కింద అయిపోతుంది, ఇప్పుడు ఫ్రీగా తిరుగుతుంది, ఇదే మనకు అడ్డ అయితే రాదు. సో ఇది జాగ్రత్తగా పక్కగా అయితే పెట్టుకుందాము. సో ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే ఇది ఫ్రీగా తిరుగుతుంది, ఇప్పుడు ఫ్రీగా తిరుగుతుంది, ఇది అడ్డస్తలేదు. సో ఇది తీసేసినాం అనమాట. సో ఇప్పుడు మనము ఖచ్చితంగా ఇది ఈ టీత్స్ తీయాలంటే ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉంటుంది. సో అది ఎక్కడ ఉంటుందంటే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు, డిసేబుల్ పాయింట్ అనేది ఉన్నది. ఇక్కడ డిసేబుల్ పాయింట్, ఇక్కడ అసెంబుల్ పాయింట్, ఇట్లా రెండు పాయింట్స్ అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు, ఇక్కడ అసెంబుల్ పాయింట్ అని యారో మార్క్ ఉంది, ఓకేనా, యారో మార్క్ ఉంది. ఇక్కడ డిసేబుల్ పాయింట్ అనేది ఇక్కడ కూడా యారో మార్క్ ఉన్నది. సో ఈ యారో మార్కు దగ్గర మనం ఇవన్నీ ఇవి ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేయాల్సి ఉంటుంది. పైన ఏవైతే డిబ్బీస్ ఉన్నాయో ఇవన్నీ ఫస్ట్ అయితే తీసేద్దాం.
మనము ఇక్కడ డిసెంబుల్ పాయింట్ దగ్గర ఈ స్క్రూ చూడండి, ఇక్కడ ఆరో మార్క్ ఉంటుంది, ఆరో మార్క్ ఫోకస్ చేయి. ఇక్కడ ఆరో మార్క్ కనబడుతుందా? ఈ ఆరో మార్క్ పైన స్క్రూ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఈ స్క్రూ రెండు సైడ్ల స్క్రూ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. జరిగింది మనము. సో చూసుకోవచ్చు, డిసెంబుల్ పాయింట్ నుంచి ఈ స్క్రూ ఈ స్క్రూ రెండు తీయడం జరిగింది. సో రెండు తీయగానే మనకైతే ఇట్లా ఈ టీత్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ టీత్ వెళ్ళిపోయిన తర్వాత మనకేంటంటే మనము స్పేసర్స్ అయితే మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనము ప్రతి టీత్ అయితే వెళ్తుంది చూడండి జాగ్రత్తగా. సో ఇది ఇట్లా తీసిన తర్వాత ఇక్కడ నుంచి తీయాల్సి ఉంటుంది, మొత్తం ఇట్లనే వెళ్తాయి. సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట టీత్స్ అనేటివి. సో మనం ఎన్ని కావాలంటే అన్ని టీత్స్ అయితే సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము స్పేసర్స్ ఎట్లా పెట్టుకోవాలనేది చూద్దాం ఫస్ట్ అయితే. సో ఇలా రకరకాల స్పేసర్స్ అయితే వస్తాయి, కొన్ని నంబర్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. సో ఇందులో మనకు నంబర్ అయితే ఉన్నది. సో ఇది వచ్చేసి 6 నంబర్ అనమాట. 6 నంబర్ ఏంటంటే ఈ టీత్స్ అనేటివి 6 టీత్స్ కూర్చుంటాయి, 6 స్పేసర్స్ కూర్చుంటాయి అనమాట. అంటే ఈ 6 టీత్స్ 6 స్పేసర్స్ కూర్చుంటే డిస్టెన్స్ ఎంత అవుతుంది అంటే మనకు సాధారణంగా 11-12 ఇంచులు అయితే అవుతుంది. అదే మనము వేరే స్పేసర్ కనుక మనం చూసుకున్నట్లయితే, సో వేరే స్పేసర్లు కూడా మనం చూసుకోవచ్చు. ఇందులో రకరకాల స్పేసర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనం ఏడు నంబర్ పెట్టినామనుకో 7 స్పేసర్స్ కూర్చుంటాయి, 7 టీత్స్ అయితే ఇలాంటి టీత్స్ కూడా 7 కూర్చుంటాయి అన్నమాట. సో ఇది నంబరింగ్ మనమైతే చూసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఇంకొక స్పేసర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 10 అన్నమాట. అంటే 10 స్పేసర్ కూర్చున్నది అనుకో, 10 స్పేసర్ ఉంటే మనకు 10 స్పేసర్స్ కూర్చుంటాయి, 10 టీత్స్ కూర్చుంటాయి అనమాట. సో ఇట్లా డిస్టెన్స్ అయితే మనకు సాధారణంగా 8-10 ఇంచులు అయితే పడుతుంది. అయితే నేను మీకు మంచి క్లారిటీ కోసం అయితే నేనైతే ప్రజెంట్ అయితే మీకైతే 7 స్పేసర్స్ 7 టీత్స్ కూర్చుండేది ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలనేది చెప్తా చూడండి. సో ఇవైతే మనము పక్కకైతే పెట్టుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఈ డిసెంబుల్ పాయింట్ నుంచి ఇవి తీయడం జరిగింది. ఇప్పుడు అసెంబుల్ పాయింట్ దగ్గర మనమైతే ఈ అసెంబుల్ పాయింట్ పైన స్క్రూ ఉన్నది కదా, సో పైన అసెంబుల్ పాయింట్ స్క్రూలు అయితే రెండు తీసుకోవాలి ఫస్ట్.
సో ఈ డిసేబుల్ పాయింట్ దగ్గర మనము ఇటు సైడ్ది ఒకటి తీయడం జరిగింది. సో ఇది కూడా మనం ఏంటంటే ఇటు జరిపి జరిపి ఇట్లా తీసేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది తీసిన తర్వాత మనం ఏదైతే స్పేసర్ ఉన్నదో స్పేసర్ అనేది కరెక్ట్ మనం చూసుకోవాలి. ఏ బి ఉంటుంది. ఇటు చూడండి, ఏ సైడ్ ఏ పెట్టాలి. ఇటు చూడు, ఇది ఏ ఉంది కదా, ఏ సైడు ఏ పెట్టాలి, బి సైడ్ బీనే పెట్టాలి, కరెక్ట్ పెట్టాలి. లేదంటే తేడా అయిందనుకో మళ్ళీ మనము స్పేసర్స్ అయితే సరిగ్గా కుసుండే అనమాట. సో మనము ఇక్కడ నుంచే ఇదైతే ఎక్కడైతే మనకు డిసేబుల్ పాయింట్ ఉన్నదో ఆ నుంచి మనమైతే ఇదైతే లోపలైతే ఎక్కించుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, పైన ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో ఆ హోల్స్ అటు ఇటు అయిపోతాయి. అటు ఇటు కాకుండా ఇదైతే స్పేసర్ అయితే దీంట్లో అయితే ఫస్ట్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ స్పేసర్ అయితే దీనికి పెట్టడం జరిగింది కదా. ఇక్కడ హోల్ని మ్యాచ్ చేసి మనము ఇక్కడనే డిసేబుల్ పాయింట్ దగ్గర ఈ ఏదైతే స్క్రూలు ఉన్నాయో ఈ స్క్రూలు ఇక్కడనే ఫిట్ అయితే చేసేద్దాం ఫస్ట్. కరెక్ట్ డిసేబుల్ పాయింట్ దగ్గర ఈ స్పేసర్ అయితే ఫస్ట్ అయితే పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే ఇవి ఇటు ఇటు అయిపోతూ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇది పెట్టేసుకున్నాం అనుకో మనకు ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం మనము టీత్స్ అయితే తీసేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా సింపుల్ ఉంటుంది మనం ఎట్లా ఇవి ఫిట్టింగ్ చేసుకోవాలనేది. ఇంకా ఇది మన దగ్గర తీసుకుంటే ఏం అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా స్పేసర్లు ఎట్లా పెట్టు నువ్వు ఆ ప్రాబ్లం వచ్చినా కూడా వీడియో కాల్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో అన్నిది ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. అందుకోసం బెస్ట్ క్వాలిటీ సీడర్ కావాలంటే మనకు కాంటాక్ట్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చేస్తాము. మీ దగ్గర ఏం ప్రాబ్లం వచ్చినా కూడా. సో ఫస్ట్ అయితే డిసేబుల్ పాయింట్ దగ్గర చేసిన ఫస్ట్ అయితే మనకు ఇక్కడ డిసేబుల్ పాయింట్ దగ్గర రెండు ఈ స్పేసర్ ఒకటి పెట్టి రెండు స్క్రూలు అయితే మంచిగా ఫిట్టింగ్ అయితే చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆ తర్వాత మొత్తం మనము ఇవి ఈ ఏదైతే టీత్స్ ఉన్నాయో మొత్తం ఇక్కడ తెచ్చి తీసేయాల్సి అయితే ఉంటుంది. సో మొత్తం తీసేద్దాం ఫస్ట్ అయితే. సో ఇట్లా మొత్తం అయితే తీసేద్దాము.
సో ఇట్లా మొత్తం అయితే మనమైతే ఈ టీత్స్ అయితే పండ్లు అయితే తీసేయడం జరిగింది. సో ఇప్పుడు ఏమేం చేయాలంటే మనము ప్రధానంగా సో ఇప్పుడు ఒక స్పేసరు ఒక టీత్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. కరెక్ట్ పెట్టుకోవాలి, చూసుకోవచ్చు. ఇది ఇందులో మనము చూడండి ఏబి అనేది కరెక్ట్ మ్యాచ్ చేయాలి. చూసుకోవచ్చు, ఈడ ఏ ఉంది కదా, సో ఇటు సైడ్ ఏ అనేది రావాలన్నమాట. సో ఈడ చూడండి, ఇటు సైడ్ ఏ ఉంది, ఇటు సైడ్ ఏ ఉంది అనమాట. కనబడుతుందా? ఇటు సైడ్ ఏ ఉంది, ఏ ఉంది. సో ఇక్కడ నుంచే మనమైతే మొత్తం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా కరెక్ట్ చేసిన తర్వాత ఇట్లా సో ఇప్పుడైతే మనకి ఏంటంటే ఒక టీత్ వేసినాం ఇప్పుడు. ఆ తర్వాత మనము మళ్ళీ ఒక స్పేసర్ వేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఖచ్చితంగా ఏబి అనేది కరెక్ట్ మ్యాచ్ కావాలి. సో ఈడ ఏ ఉంది, ఈడ ఏ ఉంది, అటు సైడ్ బి ఉంది. సో కరెక్ట్ మ్యాచ్ అయితే చేయాలి. సో ఇక్కడ నుంచే మనము ఇట్లా చేసిన తర్వాత మొత్తం ఇది కూడా మనము ఇట్లా కింద లాగేయాల్సి అయితే ఉంటుంది అనమాట.
ఇప్పుడు పోతే
సో లాస్ట్ ఒక స్పేసర్ అవుతుంది. సో ఇట్లా అయిపోయింది. లాస్ట్ ఒక టీత్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. లాస్ట్ ఒక టీత్ అయితే మనం అయితే పెట్టేద్దాం. సో ఏబి కరెక్ట్ మ్యాచ్ చేసిన తర్వాత చూడండి.
సో చూసుకోవచ్చు, ఇట్లయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనము ఇక్కడ అసెంబుల్ పాయింట్ దగ్గర మనమైతే స్క్రూలు అయితే తీయడం జరిగింది కదా, ఆ స్క్రూలు అయితే పెట్టేయాల్సి అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఇక్కడ మనమైతే ఇక్కడ డిసేబుల్ పాయింట్ దగ్గర మనం స్క్రూలు అయితే తీయడం జరిగింది కదా. అసెంబుల్ పాయింట్ ఆల్రెడీ మనము పెట్టేసినాము. డిసేబుల్ పాయింట్ దగ్గర స్టార్టింగ్లో స్క్రూలు తీసినాం కదా, ఆ స్క్రూలు అయితే ఇక్కడ పెట్టేయడం జరుగుతుంది. సో ఇట్లయితే మనమైతే ఫిట్టింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు టీత్స్ కొలుద్దాం మనము. 1 2 3 4 5 6 7, 7 టీత్స్ అయితే రావడం జరిగింది. అయితే ప్రధానంగా మనము ఎన్ని ఇంచుల డిస్టెన్స్ అయిందో ఇప్పుడైతే చూద్దాము. 3 6 7 8. సో ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 8 ఇంచుల డిస్టెన్స్ అయితే రావడం జరిగింది. సో 8 నుంచి 7 ఇంచులు అనేది కరెక్ట్ మనకు మొక్కజొన్నకైతే సరిపోతుంది అనమాట. సో కొందరు దగ్గర దగ్గర 6 ఇంచులకు కూడా చేసే వాళ్ళైతే మనకు టీత్స్ అయితే తీయాల్సిన అవసరం లేదు. సో ఇట్లా టీత్స్ తీసిన తర్వాత మనం ఎక్కడైతే స్క్రూ తీసినాం కదా, సో చూసుకోవచ్చు, ఇక్కడ మనము ఈ వైచరు ఈ స్క్రూ తీయడం జరిగింది. సో ప్రధానంగా ఇది ఇక్కడ ఫిట్ చేసుకోవాలి మీద నుంచి. సో ఇది ఎక్కడ నుంచి అయితే తీసినాం మనము, దీనికి మళ్ళీ మనమైతే ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇది మర్చిపోదు, మర్చిపోయిన మళ్ళీ మనకు సరిగ్గా రాదన్నమాట. మనకు పడే విత్తనాలు పడవు. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోవడం జరిగింది. సో దీనికి మళ్ళీ మనం ఈ రాడ్ అయితే ఫిట్ చేద్దాం. సో రాడ్ ఫిట్ చేసి మనము ఇది స్క్రూ టైట్ చేయగానే మనకైతే ఇదైతే రోలర్ అయితే ఇట్లా ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది సింపుల్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీకు ఇది ఫిట్టింగ్ చేసి అయితే చూసి చెప్పాను, ఎందుకంటే టైం అనేది చాలా ఎక్కువ అయిపోతుంది వీడియో లెంత్ అనేది. సో ఇప్పుడు మనం ఇందులో మక్కలేసి నడిపిస్తే ఖచ్చితంగా ఒకటి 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 పడతా ఉంటుంది. సో ఇట్లా అనమాట. సో ఈజీగా ఉంటుంది. మనము ఇవైతే మనము తీసేసుకోవచ్చు, స్పేసింగ్ ఎంత అయితే అంత చేసుకోవచ్చు అనమాట. సో ఏ కంపెనీ మిషన్ అయినా ఇంతే ఉంటుంది కాబట్టి అసెంబుల్ డిసెంబుల్ పాయింట్ అనేది మీరైతే చూసుకోండి, మొక్కజొన్న కావచ్చు, పత్తి కూడా చాలా బాగా పడుతుంది. మనం ఇచ్చే సీడర్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంచి క్వాలిటీ ఇస్తామన్నమాట. పత్తి కూడా చాలా మంచి డిస్టెన్స్లో పడుతుంది, మీరు చూసుకోవచ్చు. ఇది సాధారణంగా మనకు ఏంటంటే 3 ఇంచుల వరకు టీత్ అయితే ఉంటుంది. సో ఇది పెడితే మనకు 2.5 ఇంచులు అవుతుంది. దీనిపైన మళ్ళీ ఒక డిబ్బీ వస్తుంది అనమాట. సో అది కూడా మీకు చూపిస్తా. సో ఇది అనమాట. అదే మనము చూసుకోవచ్చు, లోతుని కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇది మనం తీసేసి ఇది పెట్టినామనుకో, సో ఇదే మనకు 1 ఇంచ్ ఉంటుంది అనమాట. అంటే మనకు ఇక్కడ 3.5 ఇంచ్ అంటే ఇంచున్నర పడుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఇది పెట్టినామనుకో చూడండి ఇంచున్నర పడుతుంది. అంటే పత్తి పెట్టడానికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒకసారి తీసుకుంటే ఖచ్చితంగా అన్నీ మనకు విత్తనాలు అయితే వేసుకోవచ్చు. కాబట్టి మీరు 4,000కు 5,000కు దొరికితే సీడర్లు తీసుకోకండి, ఒక 1000 రూపాయలు ఎక్కువైనా పర్లేదు. కాబట్టి ఖచ్చితంగా మంచి సీడర్ అయితే తీసుకోండి. చూపించు. కాబట్టి మీకు మంచి క్వాలిటీ సీడర్ కావాలంటే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి, మీకు రెస్పాన్స్ ఇస్తాము. దీని యొక్క స్క్వేర్ పార్ట్స్ ఏది పైన కూడా మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాల్ చేయండి, బుకింగ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.